సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. రాబోయే నూతన సంవత్సర ముందస్తు శుభాకాంక్షలు. ఈరోజు చాలా అత్యద్భుతమైన దినంగా పరిగణిస్తూ, ఇంతవరకు జీవి ప్రయాణం చేసినందుకు ఈ సూక్ష్మ మూలాలతో కలిసి మన మానవ శరీరం, ఆత్మ ప్రయాణం చేసినందుకు చాలా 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 ఆ దైవాన్ని అభినందిస్తూ, నా మాతృమూర్తికై పాదాభి వందనాలు తెలియచేస్తూ, మంత్రతంత్ర ఆది గురువులైనటువంటి శ్రీ దత్తాత్రేయునికి పాదాభి నమస్కారాలు చేస్తూ, శాబరమంత్ర ఆది గురువులైనటువంటి గురు గోరఖనాథ్, గురు మచ్చింద్రనాథ్ గారులకి పాదాభివందనాలు చేస్తూ, ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి చెడు అనుభవాలని ఇక్కడితో ఆపేస్తూ, మంచి అనుభవాలని తన స్వశరీరం, స్వ స్వహస్త మానసిక ప్రతిస్తంభన ఆత్మశుద్ధిగా మంచి పరిణామాలని మోసుకొని నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాలని సాధకులకి, మంత్రోభిలాషులకి మరియు మా మీద ఎంతో నమ్మకం చూపించి మరి మా యొక్క మంత్రయంత్ర తంత్ర సాధనల్ని నేర్చుకున్నటువంటి మా శిష్యులకి, నేర్చుకోబోయేటటువంటి మంత్ర అభిలాషులకి, మా యూట్యూబ్ ఛానల్ని అతి తక్కువ కాలంలో మూడు నెలల కాలంలో మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది సబ్స్క్రైబర్లు అయినందుకు చాలా సంతోషిస్తూ, మా సబ్స్క్రైబర్స్కి, మా ఫాలోవర్స్కి, మా ఇన్స్టాగ్రామ్లో మరియు ప్రతి విషయాన్ని, ప్రతి మంత్రాన్ని ఆసక్తిగా తిలకించి నేర్చుకోవాలనే ఉత్సాహంతో మా దగ్గరకు వచ్చి మంత్రశాస్త్రాన్ని ఉపదేశం తీసుకొని, కుటుంబ సమీక్షల్ని బాగు చేసుకొని, నిర్మాణాత్మకంగా ఒక నిగూఢమైనటువంటి మంత్ర విధానాన్ని ముందుకు తీసుకొని పోవాలన్న ఆకాంక్షతోటి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ మా దగ్గరికి వస్తూ మా ఆశ్రమ నిర్మాణానికై సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరొకసారి గురు గోరఖనాథ్, గురు మచ్చింద్రనాథ్, దత్తాత్రేయుని యొక్క, శివపార్వతుల యొక్క, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శివ శివశివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ వారి యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు విలాజిల్లుతూ కుటుంబం అంతా క్షేమంగా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నూతన సంవత్సరానికి ముందస్తుగా శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క ప్రతిమకు మరి ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి మరి వారందరికీ ఎల్లవేళ మా దీవెనలు, మా ఆశీస్సులు ఉంటాయని ఆకాంక్షిస్తూ, హరి ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః, నమో నారాయణాయ నమః.
రే గురుదత్త శ్రీ గురుదత్త ఓం గం గణాధిపతియే నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మనే ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. జగతోత్పత్తి స్థితి ప్రళయకరాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వకౌతుకోని దర్శయ దర్శయ దత్తాత్రేయ. ఓం హ్రీం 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 నవతంత్రానం సిద్ధిం కురు కురు స్వాహ. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మయే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః నమో నమః నమో నమః. ఓం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరి సర్వదా కర్యే దేవి నారాయణీ నమస్తుతే నమః నమస్తుతే నమః. ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమస్తుతే నమః. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హరి ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు మీకు నూతన సంవత్సరానికి ముందస్తు ఒక శుభసూచకంగా మంచి శుభకానుకగా చాలామంది కూడా ఫోన్ చేసి అడుగుతున్నటువంటి మంత్రము, మరియు ఇది అతి నిగూఢమైనటువంటి గుప్తనిధి శాస్త్రంలో లిఖించబడినటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని మా పూర్వీకులు మరియు మా యొక్క గురువుల సమక్షంలో ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకున్నటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో అమావాస్య దినంలో మేము సిద్ధింపజేసుకున్నాం కనుక మా దగ్గరికి వచ్చే శిష్యులు అలాంటి గ్రహణ సమయాలు అమావాస్య దినములల్లా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మేము సిద్ధింపజేసుకున్న సిద్ధ గురువులం కనుక మీకు మా దగ్గర ఉపదేశం చేసి ఒక టైం ఇస్తాం. ఆ టైం ప్రకారంగా చదువుకొని ఆ క్రమంగా చదువుకుంటే మంత్రం అనేది సిద్ధిస్తుంది. ఈ మంత్రానికి ఒక యంత్రం కూడా ఉంటుంది. ఈ యంత్రం అనేది మీకు ఎక్కడ దొరకదు కనుక ఈ మంత్రము యంత్రం మా దగ్గరికి వస్తేనే మేము ఉపదేశం చేసి దాని రచన క్రమ విధానాన్ని తెలియపరిచి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంట్లో కూడా కొన్ని మర్మక్షరాలు దాచిపెట్టి చెప్పడం జరుగుతుంది, పేపర్ రూపేణా గ్రంథ పుస్తక రూపేణా. ఈ మంత్రము స్త్రీ సుఖవ ప్రసవ గర్భస్థ భగవతీ మంత్రం. ఈ రోజులలో ఎంతోమంది స్త్రీలు చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఎన్నో హాస్పిటల్లో కూడా తొమ్మిది ఏళ్ళు గర్భంలో మోసినటువంటి ఆ తల్లి మాతృమూర్తి జన్మస్థానాన్ని ఇవ్వడానికి మరి చివరి అంచుల వరకు కూడా పోరాటం చేస్తూ ఆపరేషన్లకు లోనయ్యి ఆరోగ్యపరంగా చాలా చితికిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి సమయాలు ఇవి. మనం తినేటటువంటి ఆహార పదార్థాలు కానీ చేసినటువంటి పనుల విషయంలో కానీ ఈ రోజులలో చాలామంది హాస్పిటల్ అయ్యి ఆపరేషన్ సర్జన్లతోటి ఇబ్బందులు పడుతున్న సమయంలో ఆనాడు పూర్వకాలంలోనే వేదగ్రంథ సారాంశంలోనే ఆపరేషన్లు లేనటువంటి సమయంలోనే ఈ స్త్రీ సుఖవ ప్రసవ గర్భస్థ భగవతీ మంత్రాన్ని మరి సంస్కృతంలో వేదశాస్త్రంలో గ్రాంధిక అక్షరంలో రాయడం జరిగింది. దాన్ని కాలక్రమేణా తర్జుమా చేసుకుంటూ చేసుకుంటూ ప్రాంతీయ భాషల వైజుగా మంత్రాన్ని అనేది వెలుగులోకి తీసుకురావడం జరిగింది. వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని ఎవరు బాధపడొద్దు. మన వీడియోని పూర్తిగా చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది.
మరొకసారి చెప్తున్నా సాధకులారా, సాధకోత్తములారా, మంత్రాభిలాషులారా, మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో మీకు ప్రతి ఒక్క మంత్రశాస్త్రం గురించి ఉంటుంది. దాన్ని చూసుకొని మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకోవచ్చు. బాగు చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి బాగు చేసుకొని పోవచ్చు. కనుక ఈ మంత్రాన్ని చాలామంది అడుగుతున్నారు కనుక ఈ మంత్రాన్ని నేర్చుకొని మరి సాధన చేసుకొని సిద్ధింప చేసుకుంటే కొన్ని వేల కుటుంబాన్ని కాపాడడానికి మీరు మంచి మరి కారకులు అవుతారు. కనుక వచ్చే నూతన సంవత్సరంలోనైనా మరి మంత్రం మీద మరి చిత్తశుద్ధి పెట్టి ఏకాగ్రతతో నేర్చుకొని ఎన్నో కుటుంబాలకు మీరు మంచి చేస్తూ ఒక మంచి పేరు సాధించుకుంటారని ఉపయో ఉపప్రయోగిస్తూ ఈ మంత్రాన్ని మీకు ఉపదేశం ఇవ్వాలని ఒక నూతన సంవత్సరం, రాబోయే నూతన సంవత్సరానికి ఒక దినము తప్పితే నూతన సంవత్సరం ఏర్పడుతుంది. మంచి కానుకగా ఈ మంత్రాన్ని చెబుతున్నాను. మరి ఆలోచించి చాలా అద్భుతమైన మంత్రం ఇది, ఎంతోమందికి ఉపయోగపడే మంత్రం ఇది. కొంతమంది మేము గురుకట్నం అనేది డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. మరి కొంతమంది గురుకట్నం చెప్పకుండా ఫోన్ ద్వారా మరి వ్యాపారాలు నడిపించుకోవడం జరుగుతుంది. మేము వ్యాపారం నడిపించే వాళ్ళం కాదు, గురుకట్నం డైరెక్ట్ చెప్తాం. ఎందుకంటే గురుకట్నం ప్రతి ఒక్క శిష్యుడు గురువుకు కట్నం దక్షత ఇవ్వాలి, అది అనాది కాలం నుంచి ఉన్నది. ఇటువంటి గురుకట్నాలు మేము అమ్మవారి ఆశ్రమానికి ఉపయోగించడం జరుగుతుంది. సరే మంత్రాన్ని చదువుతా. ఈ మంత్రానికి గాను యంత్రానికి గాను మేము గురుకట్నం అనేది పన్నెండు వేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మేము డైరెక్ట్ చెప్తాం వీడియోలల్లో, చాలామంది చెప్పరు, ఫోన్ ద్వారా మాట్లాడి అత్యధిక డబ్బులు వసూలు చేస్తారు వాళ్ళు. మాకు వాళ్ళతో సంబంధం లేదు. హరి ఓం నమ శివాయ, శివాయ నమః. ఒకసారి మంత్రాన్ని చెప్తాను వినండి. ఓం నమో భగవతే మరకకేతవే పుష్పధనీనే ప్రతిచారిత సకల సురాసుర చిత్తయ యువతి భగవాసినే హ్రీం వర్గచాలయ చాలయ స్వహ. చాలా చాలా మంచి మంత్రం ఇది, చాలా మంచి మంత్రం, చాలా తక్కువ అక్షరాలతో అంతర్లీనమైన మహా గొప్ప శక్తిని సమకూర్చినటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని గురు సమక్షంలో సిద్ధి పొందిన తరువాత మూడుసార్లు పాలు లేదా గోరువెచ్చటి నీళ్లకు మంత్రించి త్రాగించినట్లయితే సుఖప్రసవం జరుగుతుంది. మరియు యంత్రం వారి యొక్క నడుముకు అభిమంత్రించి వివిధ బొట్టు పెట్టి కట్టాలి. ఇది యంత్రం అండి. యంత్రాన్ని కూడా ఎలా రచించాలి, ఎలా రాయాలి, భుజపత్రియాకు మీద రాయాలా లేకపోతే రాగి రక్షరేఖ మీద రాసి కట్టాలన్నది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. ఇందులో కూడా కొన్ని మర్మక్షరాలు దాచిపెట్టి చెప్పడం జరుగుతుంది. సాధకులారా, మళ్ళొకసారి రాబోయే నూతన సంవత్సరంలో ఈ సంవత్సరంలో జరిగినటువంటి మరి చేదు అనుభవాలను మర్చిపోయి మరి తీపి అనుభవాలని మోసుకొని నూతన సంవత్సరంకి అడుగు పెట్టాలని, ఆ సంవత్సరం మొత్తం కూడా సకల మంత్రయంత్ర శాస్త్ర మరి దైవ శక్తుల యొక్క ప్రభావము ఉండి దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళ మీకు ఉంటాయని ఆశిస్తూ హరి ఓం నమ శివాయ, శివాయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కాళికామాతయే నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః.